సైంటిఫిక్ జ్యోతిష్య నిపుణులు ప్రముఖ చంద్రశేఖర్ శాస్త్రి గారి స్టూడియోలో మనం ఉన్నాము. మనతో పాటు ప్రభు గారు మన స్టూడియోలో ఉన్నారు. ప్రభు గారు చెప్పండి, శాస్త్రి గారి దగ్గరికి వచ్చిన తర్వాత మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ మొత్తం క్లియర్ అయిపోయాయి?
నేను ఇక్కడ లింగంపల్లి పోస్ట్ ఆఫీస్లో పనిచేస్తాను. సో స్వామికి బుక్స్ వస్తాయి, లోకల్ బుక్స్ వస్తాయి, చాలా వస్తాయి అనుకోండి. ఇటు సరే రోజు పరిచయమే, స్వామి కూడా పరిచయమే. లోకైతే బుక్ వస్తాయి, వేసాను. సో స్వామి అన్నాడు, ఏంది ఇట్లా ఉన్నావు అంటే, ఏం చేయాలి స్వామి, ఇట్లా ప్రాబ్లమ్స్ ఉన్నాయి ఇట్లా అంటే, స్వామి అంటే ఒక రోజు రా, వీలు చేసుకుని ఒక రోజు వస్తే ఏం ప్రాబ్లం అడిగిండు. ఆ అమ్మాయి మ్యారేజ్ ఉంది సార్, ఇట్లా ఇబ్బంది పడుతూ వస్తున్నారు పోతున్నారు, ఇక్కడ సెట్ అవ్వట్లేదు అంటే, సరే నువ్వు రా అని చెప్పేసి ఎవరో టైం తీసుకుని రా అంటే వచ్చేసినాము. చూసిండు, అమ్మాయి ప్రాబ్లం ఉందండి, రా, మీరు ఉంగరం పెట్టుకోవాలి, స్కానింగ్ చేసిండు, ఉంగరం పెట్టుకోవాలి బాగుంటుంది అని చెప్పేసి, సరే స్వామి మాట్లాడుకున్నా అనుకుని ఓకే అయింది. వితిన్ 20 డేస్లో మ్యారేజ్ ఫిక్స్ అయిపోయింది సార్.
ఓ
బ్రహ్మాండంగా ఉంది. ఆటోమేటిక్గా స్వామి అన్నాడు ఇట్లా దానికి power ఉంటుంది, బ్రహ్మాండంగా అయింది, ఏం వరి కావద్దు, ఏ రోజు కలుస్తూ ఉంది సార్ స్వామితో, మీరు నేను చెప్పినా కదా అయిపోతుంది కంపల్సరీ అంటే బ్రహ్మాండంగా అయిపోయింది. ఇప్పుడు కూడా బాగున్నాము. నా నుంచి మా ఇయ్యనుకున్న కానీ ఇంకా వేరే అదర్స్ కూడా చెప్పాను, అందరికీ 100% అయింది సార్. మా మా అమ్మాయి వాళ్ళ అత్తమ్మకు ఏమైందంటే కాళ్ళు నొప్పులు, నడవలేని పరిస్థితి.
ఓకే.
నేను చెప్పాను ఇట్లా అక్క ఇట్లా సంగతి మా స్వామి అంటే, సరే పోదాం నాన్న కూడా వచ్చింది. వితిన్ 15-20 డేస్లో క్యూర్ అయిపోయింది సార్.
అంటే ఓన్లీ ఎకనామికల్ ప్రాబ్లమ్స్ అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా క్లియర్
అవును, హెల్త్ ప్రాబ్లం క్లియర్ అయింది. హార్ట్ ప్రాబ్లం కూడా మా మా బావ వాళ్ళ చెల్లెలు కూడా ప్రాబ్లం ఉండే, అది కూడా కొంచెం ఆమె కూడా రిలీఫ్ అయింది సార్.
హార్ట్ ప్రాబ్లం.
ఇల్లు కూడా కొంచెం ప్రాబ్లం ఉండే, ఇల్లు కూడా ప్రాబ్లం అయింది, మా ఇల్లు కూడా ప్రాబ్లం అయింది. అన్నీ సాఫ్ట్ హ్యాపీగా ఉన్నాం స్వామి.
అంటే శాస్త్రి గారి దగ్గరికి వచ్చి చూసిన తర్వాతనే ఇవన్నీ ప్రాబ్లమ్స్
శాస్త్రి హ్యాపీ. అవును అవును, ఇది మాత్రం పక్కా. సార్ ఎట్లా చెప్తే అట్లా అయింది.
అట్లా
కొంచెం ఆయన చూసి స్కానింగ్ చేయడము, ఆయన మాట తీరు ఏదున్నా క్లియర్ చెప్పేస్తాడు.
స్కాన్ చేయడం,
అది దాచుకుని మోసుకుని మంచి చేయడానికి ఏముండదు, మంచి అయినా చేయడానికి చెప్పేస్తాడు. ఇది జరుగుతుంది, ఇది జరగదు. ఇల్లు బాగాలేదంటే ఇల్లు తీసుకుపోయినా ఓకే, ఇల్లు సెట్ అయిపోయింది. మా మా తోడల్లులకు, మా బావలకు, అక్కలకు ఎప్పుడైతే హ్యాపీగా ఉన్నాం సార్, చాలా బాగుంది.
ఈ aura scanner అనేది కూడా ఒక కొత్త టెక్నాలజీతో కూడా చేసే, అసలు ఇలాంటి నేనైతే నా పర్సనల్ మాత్రం ఇలాంటి ఏ స్వామి దగ్గర చూడలేదు.
అవును, ఎక్కడ చూడలేదు సార్, ఎక్కడ చూడలేదు, ఎక్కడ నేను కూడా ఎక్కడ చూడలేదు సార్.
మీ ఎక్స్పీరియన్స్ ఎట్లా?
చాలా బాగుంది. నమ్మకం నాకైతే. ఆయన ఏ మాట చెప్పినా కరెక్ట్ ఉంటుంది.
కరెక్ట్.
నాకు 100% సార్ ఇది. నా నుంచి 10-15 మంది సార్ కూడా తెచ్చాను, వాళ్ళు కూడా లేదు. మా మా పిల్లలకు కూడా తీసుకొచ్చిన, మా అబ్బాయి అమ్మాయి చాలా చెప్పుకోదగ్గది.
సాటిస్ఫైడ్.
నాకైతే సాటిస్ఫాక్షన్, మాకు తీసుకొచ్చిన కూడా సాటిస్ఫాక్షన్. స్వామి అంటే ఇక్కడ నుంచి ఇప్పుడు ఎక్కడో అమెరికాలో ఉన్నా కానీ మా అబ్బాయి అమెరికాలో ఉంటాడు, మా మరదల వాళ్ళ కొడుకు అమెరికాలో ఉన్న అమెరికా నుంచి కూడా స్వామి మాట్లాడిండు, ఏం చేయాలని క్లియర్ చెప్పింది.
సాటిస్ఫాక్షన్ ఉంది సార్.
ఇంకా మీ వల్ల ఇంకా మీలాంటి ఇంకా ఏమైనా క్లయింట్స్ కూడా శాస్త్రి గారి కన్నా మీరు రికమెండ్ చేయడం జరిగిందా? మీకు ఎలాంటి ఉపయోగాలు జరిగిందో ఈ ఉపయోగాల వల్ల మీకు తెలిసిన వాళ్ళకు కూడా చెప్పడం జరిగింది.
చాలా మంది చెప్పాను, చాలా మంది వచ్చారు కూడా. స్వామి power ఉంది, మాట power ఉంది.
బాగుంది.
ఇక్కడ స్కానింగ్ ఉన్నది క్లియర్ చెప్పేస్తారు.
నేను క్లియర్.
భయం కానీ చిన్న పెద్ద అని ఏమి ఉండదు. ఇది so and so so and so, ఇది ఇట్లా ఉంటుంది, ఇట్లా ఉంటుంది, చేసినాక చూడు, చేయకముందు చూడు ఎట్లుంది.
అంటే మీకు స్వామి గారు చూసిన తర్వాత మీకు ఎన్ని రోజుల్లో రిజల్ట్ బయటపడింది?
20-25 డేస్ క్యూర్ అయిపోయింది సార్.
ఓన్లీ 25 days.
25 డేస్లో అయిపోయింది. మా అమ్మాయి అయితే 1 మంత్ క్లియర్ అయిపోయింది. ఏం వరి కాకు, ఏం వరి, నేను చాలా ప్రాబ్లమ్స్ ఉన్నా. కనీసం రోజు 20-23 కిలోమీటర్లు తిరుగుతాను.
ఓ.
స్వామి చూసి నన్ను అరే ఏంది ఇట్లా అయిపోయినావు అంటే, సార్ ఇట్లా అంటే నువ్వు కదా అని చెప్పేసి అన్ని తీసుకొని ఆయనే సరే సార్, నాకు స్వామి అంటే చాలా నమ్మకం, I'm perfect sir.
సరే. అదే ప్రభు గారు చెప్పేది ఏంటంటే చంద్రశేఖర్ శాస్త్రి గారి దగ్గర వచ్చిన తర్వాతనే మా ప్రాబ్లమ్స్ అన్ని క్లియర్ అయిపోయినాయి. ఇలాంటి మీరు ఇంకా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉన్నా స్వామి గారికి వచ్చి చూపెట్టని కూడా రికమెండ్ కూడా చేయడం జరుగుతుంది. ఇది ఇవాళ డిస్కషన్. రేపు మళ్ళీ వ్యక్తితో మళ్ళీ మా నెక్స్ట్ డిస్కషన్ మళ్ళీ కలుద్దాం. నమస్తే.